ఈసారి ఎన్నికల బరిలో సామాన్యులు పోటీ చేస్తున్నారు. ప్రధాన పార్టీల నుంచి కోటీశ్వరులు కీలక నియోజకవర్గాల నుంచి పోటీలో ఉన్నారు. అయితే అనూహ్యంగా సొంత ఇల్లు కూడా లేని వారు సైతం ఎన్నికల బరిలో నిలిచారు. వీరి బ్యాంకు బ్యాలెన్స్ లో మూడంకెల నెంబర్ కూడా కనిపించడం లేదు. వైసీపీ నుంచి ఇదే రకమైన ముగ్గురు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. తమ నామినేషన్లలో తమ ఆస్తుల వివరాలను వెల్లడించారు. మైలవరంలో చోటు చేసుకున్న రాజకీయ సమీకరణాల్లో అనూహ్యంగా వైసీపీ నుంచి సార్జాల తిరుపతిరావు టికెట్ దక్కించుకున్నారు. తిరుపతిరావు మొత్తం ఆస్తి నాలుగు లక్షల ఇరవై వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలుగా చూపించారు. చరాస్తుల విలువ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు. బ్యాంకు ఖాతాలో తొమ్మిది వేల రూపాయలతో పాటుగా ఒక బైక్ తిరుపతిరావుకు ఉన్నట్టు ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. సామాన్యుడిగా ఉన్న తిరుపతిరావు కుబేరుడైన టీడీపీ అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ పై పోటీ చేస్తున్నారు. దీంతో అక్కడ ఫలితంపైన ఆసక్తి నెలకొంది. అదేవిధంగా మడకశిర రిజర్వు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా లక్కప్ప పోటీ చేస్తున్నారు. ఆయన వద్ద ఎలాంటి స్థిరాచరాస్తులు లేవు. ఆయన వద్ద కేవలం రెండు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు మాత్రమే ఉన్నట్టు అఫిడవిట్లో వెల్లడించారు. కెనరా బ్యాంకు ఖాతాలో నలభై ఒక్క రూపాయలు, ఏడీసీసీ బ్యాంకులో ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, యూనియన్ బ్యాంకులో ఎనిమిది వందల ఎనభై ఒక్క రూపాయతో పాటు అప్పులో ఒక లక్ష పదమూడు వేల యాభై రూపాయలు ఉన్నట్టు తెలిపారు. అదేవిధంగా అనంతపురం జిల్లా సింగనమల అభ్యర్థి ఎం వీరాంజనేయులు పేరు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఒక టిప్పర్ డ్రైవర్ వైసీపీలో నుంచి పోటీలో ఉన్నారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో అనూహ్యంగా వీరాంజనేయులు పేరు ప్రచారంలోకి వచ్చింది. ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న వివరాల ప్రకారం స్థిర చరాస్తులకు సంబంధించి కేవలం ఒక లక్ష ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే ఉన్నాయి. చేతిలో యాభై వేల రూపాయలతో పాటు ఎస్బీఐలో పదకొండు వేల నూట తొంభై మూడు రూపాయలు, అలాగే ద్విచక్ర వాహనం మాత్రమే ఉన్నట్టు ఆయన అఫిడవిట్లో పేర్కొన్నారు. అత్యంత నిరుపేద కుటుంబానికి చెందిన వీరాంజనేయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్న ఆయన ప్రస్తుత ఎన్నికల్లో అభ్యర్థిగా తలపడుతున్నారు. నామినేషన్ కు సైతం టిప్పర్లోనే వచ్చారు. దీంతో ఈ ముగ్గురి ఎన్నికల ఫలితంపైన రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.